హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈ రోజు అయితే మన ఛానల్ రెసిపీ వచ్చేసి ఆనియన్ సమోసా చేస్తున్నాను అనమాట. చాలా సింపుల్ ప్రాసెస్లో అయితే చూపిస్తాను, తప్పకుండా వీడియో మొత్తం చూసేసేయండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి మీకు నచ్చితేనే. ఓకేనా? ఇప్పుడైతే నేను సమోసా కోసం పిండి అయితే ఆల్రెడీ కలిపి పెట్టేశాను. మా వారేమో చిన్నగా ఇంతసేపు ఆనియన్స్ కట్ చేశారనమాట. ఇంత చిన్నగా కట్ చేయడానికి చాలా కష్టపడ్డారు. చూడండి ఎన్ని ఆనియన్స్, ఒక ఫోర్ ఫైవ్ ఉన్నాయి. అంటే నేను అన్ని సమోసాకే పెట్టను, నాన్ వెజ్ ఛానల్లో కూడా రెసిపీ చేస్తున్నాను అనమాట. ఎవరికైనా కావాలంటే ఒకవేళ నాన్ వెజ్ తినే వాళ్ళు ఈ వీడియో చూస్తే కనుక mdtv non veg food ఛానల్లో ఎగ్ పఫ్ చే చేయబోతున్నాము చూడండి. దానికోసం కూడా ఈ పిండి ఇది రెండింటికి కలిపి పెట్టాము. ఇంత చేశారు కొన్ని చేశారు అనుకోవద్దు, ఓకేనా? స్నాక్స్ టైం కదా, మా పిల్లలు వచ్చేసరికి స్నాక్స్ రెడీ చేసి ఉంచాలి. ఇప్పుడైతే మనం ప్రాసెస్ చూసేద్దాం. ఓకే అండి, ఇదైతే మైదా పిండి. మీకు కావాలంటే గోధుమ పిండి కూడా తీసుకోవచ్చు. నేను ఒక రెండు కప్పులు మైదా పిండి తీసుకొని దీంట్లో టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ, మెయిన్ ఏం చేసామంటే మనం సాల్ట్ వేసిన తర్వాత బాగా వేడి చేసిన నూనె, వేడి వేడిగా ఉన్న నూనె ఒక రెండు మూడు స్పూన్లు వేసేసుకుని ఆ తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ ఇలా కలిపేసి పక్కన పెట్టుకోవాలి. ఇది బాగా కలిపి పెట్టాను, కొంచెం కూల్గా ఉంటే తొందరగా వస్తుంది మనకి. పఫ్ కూడా చేస్తాను కదా, అందుకే ఫ్రిడ్జ్లో పెట్టాను ఒక వన్ అవర్, బాగా వస్తుంది. ఓకే, ఇప్పుడైతే మనం ప్రాసెస్ చూసేద్దాం. ఫస్ట్ వీటిని మనం సమోసాకి మెయిన్ ఏంటంటే షీట్స్ రెడీ చేసుకోవడమే కొంచెం పని అనమాట. మిగిలిందంతా ఆనియన్ స్టఫింగ్ అదంతా ఈజీ, ఫ్రై చేసుకోవడం, డీప్ ఫ్రై చేసుకోవడము. షీట్స్ ఒకటి రెడీ చేసుకోవాలి. షీట్స్ ఏం లేదు, బాగా పల్చగా మనం మైదా పిండితోటే చపాతీలాగా చేసుకోవాలన్నమాట. కాకపోతే కొంచెం ఎక్కువ చేసుకోవాలి, అది కట్ చేయడం కొంచెం ప్రాసెస్ ఉంటుంది అంతే. ఇప్పుడు నేనైతే షీట్స్ రెడీ చేస్తాను. ఫస్ట్ కూర్చొని చేస్తాను, ఇక్కడ ప్లేస్ లేదు కాబట్టి హాల్లో కూర్చొని చేద్దాం. ఓకే అండి, మనం కలిపెట్టుకున్న పిండిలో నుంచి కొద్ది కొద్దిగా మీకు నచ్చిన సైజులో ఇలా తీసేసుకొని పొడి పిండి వేసుకుంటూ మనం రెగ్యులర్గా చపాతీ ఎలా చేసుకుంటామో అలాగే చేసుకోవాలి. కాకపోతే కొంచెం పల్చగా ఉండాలి. మీకు సమోసా కొంచెం పెద్దగా రావాలనుకుంటే కనుక పెద్దవి చేస్తే పెద్ద పెద్ద షీట్స్ అయితే చేసేసుకోండి. ఓకే అండి, మనకి షీట్స్ కోసం అయితే ఇలా చేసేసుకున్నాం చపాతీలాగా. ఇదేం మనకి రౌండ్గా రావాల్సిన అవసరం లేదు, ఎలాగో మనం షేప్ కట్ చేస్తాం కాబట్టి తర్వాత ఇంత పల్చగా ఉండాలన్నమాట. ఇది తీసుకొని మనం ఒక్కొక్కటిగా సేమ్ అన్ని ఇలాగే చేసేసుకొని ఇట్లా పక్కన ఒక ప్లేట్లో అయితే వేసేసుకోవాలి. అలాగే దీన్ని మనం ఇప్పుడు కాల్చుకోవాలన్నమాట.
ఓకే, ఇప్పుడైతే కాల్ చేద్దాం దీన్ని. కాల్ చేద్దాం.
లైట్గా జస్ట్ బబుల్స్ వచ్చేదాకా మనం దీన్ని కాల్చుకోవాలి. చూసారు కదా, ఇట్లా ఇట్లా రావాలి. ఇట్లా బబుల్స్ వచ్చిన దాకా కాల్చుకుంటే సరిపోతుంది, మరీ ఎక్కువ కాల్చుకోవాల్సిన అవసరం లేదు. ఓకేనా? ఒకవైపు కాలింది, ఇంకోవైపు తిప్పేసిన. చూడండి, ఇది రెండో వైపు తిప్పేసిన, ఇంకా సరిపోతుంది, ఇట్లా సరిపోతుంది. ఓకే, తీసేద్దాం.
ఓకే అండి, మనమైతే షీట్స్ చేసుకోవడం రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం కట్ చేసుకున్న ఆనియన్స్ అన్ని మిక్స్ చేసుకుందాం. చిన్న చిన్నగా కట్ చేసాం కాబట్టి, ఎలాగో డీప్ ఫ్రై చేస్తాం కాబట్టి మనకి ఇవేం ఫస్ట్ కర్రీ చేయాల్సిన అవసరం లేదు. మీకు ఒకవేళ కర్రీ కావాలనుకుంటే కనుక చేసుకోవచ్చు. ఇవన్నీ వేసి కొంచెం ఆయిల్ వేసి ఉడికించుకోవచ్చు. డీప్ ఫ్రై చేస్తే ఆటోమేటిక్గా ఉడికిపోతాయి కాబట్టి ఆనియన్స్ పెద్ద టైం ఏం పట్టదు, బాగానే ఉంటుంది. దీంట్లో కట్ చేసుకున్న ఉల్లిపాయలు, కొంచెం కరివేపాకు, అలాగే పచ్చిమిరపకాయలు, టేస్ట్కి సరిపడా సాల్ట్ పిండిలో వేసాను, అయినా సరే మన ఆనియన్స్లో కూడా వేసుకోవాలి. మరి ఎక్కువ వేయకండి, ఉప్పు ఎక్కువగా ఉంటుంది. అలాగే కొంచెం జీలకర్ర వేసుకోండి డైజెషన్ కోసం అంతే. అలాగే కారం, కారం కొంచెం లైట్గానే వేస్తాను, ఎందుకంటే మా దీవెన్ బాబు ఎక్కువ తినడు కాబట్టి లైట్గా యాడ్ చేస్తున్నాను నేను. ఆల్రెడీ పచ్చిమిర్చి కూడా వేసాము ఇంకా. అలాగే కొంచెం ధనియాల పొడి, అలాగే మనం ఆనియన్స్లో ఉల్లిపాయల్లో మనకి వాటర్ తీయలే కాబట్టి కొంచెం అటుకులు మనం వేసినప్పుడు మనం షీట్స్లో పెట్టిన తర్వాత అవి కొంచెం బాగా వాటర్ వచ్చేస్తాయి సాల్ట్ వేసిన తర్వాత. వాటి కోసం శుభ్రం చేసుకున్న అటుకులు ఒక పిరికెడు వేసుకోండి. అంటే నేను తీసుకున్న క్వాంటిటీకి పిరికెడు సరిపోతాయి, మీరు చేసుకునే దాన్ని బట్టి మీరు యాడ్ చేసుకోండి. టేస్ట్ బాగుంటుంది, క్రిస్పీగా ఉంటే. అలాగే ఆనియన్స్లో ఉన్న వాటర్ మొత్తం లాగేస్తాయి అనమాట అటుకులు. నానబెట్టి వేయద్దు, పొడి వేస్తేనే వాటర్ చెమ్మ అనేది మొత్తం లాగేస్తాయి అనమాట. ఈక్వల్ క్వాంటిటీలో వేయద్దు, ఆనియన్స్ కొంచెం ఎక్కువ ఉండాలి ఆనియన్ సమోసా కాబట్టి. ఇలా బాగా మిక్స్ చేసుకోండి, ఇది సరిపోతుంది ఈ మాత్రం. ఇంకా కారం ఎక్కువ తినరు పిల్లలు, అందులో ఇది కొంచెం స్పైసీగా ఉండే కారమే కాబట్టి నేను తక్కువ వేసాను, లేదంటే రెడ్ కలర్ వేస్తే బాగా రెడ్గా కనిపించేది. ఇంకా దీంట్లో ఏం వేయాల్సిన అవసరం లేదు. ఇది తీసుకొని మనం షీట్స్ షేప్ కట్ చేసుకోవాలి. దానికంటే ముందు మైదా పిండి ఒక రెండు మూడు స్పూన్లు తీసుకొని వాటర్ మిక్స్ చేసి కొంచెం థిక్గా పేస్ట్ లాగా చేసుకొని ఉంచుకోండి, క్రీమ్ లాగా షీట్స్ అంటించుకోవడం కోసం. ఇవంతా చేసేసాం కాబట్టి డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసి వెళ్ళి మనం షీట్స్ కట్ చేసుకొని సమోసా ఫోల్డ్ చేసుకుని వచ్చి ఫ్రై చేసుకుందాం. ఓకే అండి, మనం రెడీ చేసుకున్న ఇవన్నీ కూడాను ఇట్లా ఒకదాని మీద ఒకటి వేసేసుకొని ఈక్వల్గా చేసుకోవాలి. ఇది ఒకటి లాస్ట్ చిన్నగా వచ్చింది, అందుకే అడుగును పెట్టేశాను. మీకు ఒకవేళ కరెక్ట్గా వస్తే ఓకే, లేదంటే చాక్ స్కేల్ తీసుకొని ఇలా చాక్ తోటి కట్ చేసుకోండి అంచులు.
మళ్ళీ తర్వాత ఇవి కూడా యూజ్ అవుతాయి, చిప్స్ లాగా వేయించుకొని తినొచ్చు. చూడండి అలా అయిపోయింది. మళ్ళీ వాటిని డిస్టర్బ్ చేస్తే మిక్స్ అయిపోతాయి అనేసి నేను పీటనే తిప్పాను అనమాట. ఆల్రెడీ నేను మైదా పిండి కూడా కలిపేసి పెట్టాను వాటర్లో. చూడండి ఎక్స్ట్రా ఇవి వచ్చాయి. ఇప్పుడు దీంట్లో మనకి ఇలా వచ్చింది కదా, దీంట్లో రెండు ఇట్లా ఈక్వల్గా చేసుకొని మిడిల్లో కట్ చేసుకోవాలి. ఈ షీట్స్ మనం ఎక్కువ టైం ఉన్నప్పుడు ఎక్కువ చేసేసుకొని ఒక బాక్స్లో పెట్టి ఫ్రీజర్లో పెట్టుకున్నామంటే డీప్ ఫ్రిడ్జ్లో ఎప్పుడు కావాలంటే అప్పుడు ఆనియన్ మిక్స్ చేసుకొని డీప్ ఫ్రై చేసేసుకోవచ్చు.
కట్ చేయి, పక్కన పెట్టి.
బయట కూడా దొరుకుతున్నాయి మనకి సమోసా సమోసా షీట్స్ అవి చూడండి. ఇట్లా ఈ పక్కన పెట్టేద్దాం. ఒక్కొక్కటి తీసుకొని ఇప్పుడు మనం ఫోల్డ్ చేసుకోవాలి. ఓకే అండి, ఫస్ట్ అయితే ఇటు సైడు అటు నుంచి ఇటైనా ఇటు నుంచి ఎటైనా మనం ఫోల్డ్ చేసుకోవచ్చు. ఫస్ట్ ఇలా మిడిల్లోకి సగం చూసుకొని, లేదంటే ఇలా ఇట్లా చేసుకొని అయినా ఇక్కడ వరకు వచ్చింది కదా, ఇలా చేసుకోవాలి క్రాస్గా. మనకి రైట్ సైడ్ ఉన్న లైన్ ఇలా వచ్చేసి దాని తర్వాత మళ్ళీ ఇలా అనాలి. ఇలా చేతితో పట్టుకోవాలి, కోన్ లాగా రావాలి మనకి. ఇప్పుడు చూపించడానికి చేశాను. ఇప్పుడు మనం దాన్ని అంటించుకోవాలి, ఇది ఊడిపోకుండా మధ్యలో ఇలా చేసేసుకొని ఇక్కడ కూడా అప్లై చేసుకోవాలి. మళ్ళీ ఈజీగా అతుక్కుంటుంది మైదా పిండి. మీకు ఒకవేళ డౌట్ ఉంటే కాసేపు ఇలా ఉంచేసేయండి, ప్రెస్ చేసి ఇంకా మొత్తం స్టిక్ అయిపోయింది. ఇప్పుడు దీంట్లో ఇలా కోన్లాగా వచ్చింది కదా, మరీ ఎక్కువగా ఫిల్ చేయకుండా ఒక స్పూను లేదంటే ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు పెట్టేసుకోవడమే. డౌట్ ఉంటే కనుక ఒక రెండు సార్లు ఇలా ప్రెస్ చేసుకోండి. లోపల మనం ఫోల్డ్ చేసిన లైను చూడండి అతుక్కుంది కూడా అప్పుడే. ఇలాగా ఇటు సైడ్ది ఇలా లోపల ఏం అంటుకోదు. క్లారిటీ చూపిస్తున్నా ఫస్ట్ అయితే ఒకటి, ఇంకా తర్వాత అన్నీ కూడా సేమ్ ఇలాగే చేసేసుకోవాలి. ఇందులో యాడ్ చేసుకునే మాత్రం మీ ఇష్టం అనమాట, మీ స్పైసీనెస్ తగ్గట్టుగా. పెద్దవాళ్ళు అయితే కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. ఒకవేళ ఎక్కువ స్టఫింగ్ కావాలనుకుంటే లోపల ఇట్లా స్పూన్ తోటి ఎక్కువ పెట్టేసుకోండి, కాకపోతే బయటికి రావద్దు, ఊడిపోకుండా ఉండాలి మెయిన్గా మనకి ఆయిల్లో. స్పూన్తో లోపలికి ప్రెస్ చేసిన తర్వాత ఫింగర్తో కూడా ఇలా పెట్టేసుకొని ఇప్పుడు రెండు జాయిన్ చేసుకోవాలి. ఇలాగా ఎక్స్ట్రా వస్తే తీసేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా పెట్టి దీన్ని ఇట్లా రెండు వేళ్ళతో నొక్కి దీన్ని ఇలా ఇలా అనుకొని మళ్ళీ ఇక్కడ మనం దాన్ని అప్లై చేసేసుకొని క్లోజ్ చేయడమే.
ఎక్కడ గ్యాప్ ఉన్నా సరే కొంచెం ఈ మైదా పిండి ఇది అప్లై చేసేసుకొని ప్రెస్ చేసుకోండి. కాసేపు గాలి పెట్టేస్తే అదే మొత్తం అతుక్కుపోతుంది ఈజీగా. పెట్టేటప్పుడే కొంచెం గట్టిగా లాగి పెట్టండి. ఇక్కడ గ్యాప్స్ ఉన్నాయనుకో దీంట్లోకి ఆయిల్ వెళ్ళిపోయి మాడిపోతాయి ఆనియన్స్. ఇది ఒక్కటే కొంచెం ప్రాసెస్. కొంతమంది ఇది ఒక్కటి చుట్టడం రాదు కదా, కొంతమంది ఇలా అని ప్రాక్టీస్ ఉన్న వాళ్ళు చేసి చిన్న చిన్నవి విసిరేస్తారు అవతల, అట్లుంటుంది.
నేను అది టక్క టక్క చేస్తాను.
ఒకవేళ మీరు గట్టి ప్రెస్ చేసి పెట్టండి, అంటుకోలేదు అంటే తర్వాత చూడండి మ్యాక్సిమం అంటుకుంటుంది, ఎందుకంటే కొంచెం ఇది జిగురుగా ఉంటుంది కాబట్టి ఇట్లా చేసేసుకోవాలి. ఇది ప్లేట్లో పెట్టేసుకుందాం. సేమ్ అన్నీ కూడా ఇలాగే చేసుకుందాం ఇంకా. ఓకే అండి,
సమోసా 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 పచ్చి సమోసా
సమోసా అయితే స్టఫింగ్ చేయడం కూడా అయిపోయింది. మిగిలిన పీసెస్ కూడా కట్ చేశాను, కొంచెం పెద్ద పెద్ద పీసెస్. ఆయిల్ కూడా హీట్ అయింది. ఈ రెండు ఫ్రై చేసుకుందాం తర్వాత. ఓకే అండి, సమోసా చేసాం కదా, ఆయిల్ అయితే హీట్ అయింది. మరీ ఎక్కువ హీట్ అవ్వద్దు, నార్మల్ హీట్ ఉండాలి. అప్పుడు మనం స్లోగా అవి ఫ్రై అవుతూ, అంటే లోపల వరకు ఉడకాలి కదా.
లోపల
వేడి వేడి నూనెలో వేసేస్తే ఏమవుతుందంటే పైన మంచి కలర్ వస్తుంది కానీ లోపల ఉడకదు. అందులోనూ మనం ఆనియన్స్
పైన క్రిస్పీ అవుతుంది, లోపల గుస్పీ అవుతుంది.
ఆనియన్స్ కర్రీ కూడా చేయలే కాబట్టి ఆనియన్స్ ఉడకాలి, టైం పడుతుంది.
ఉడకాలి.
మనం చేసింది కొన్ని కాబట్టి, కొన్ని ఎందుకు చేశానంటే ఆల్రెడీ మళ్ళీ ఎగ్ పఫ్ కోసం రెడీ చేస్తున్నాను. ఇంకా అవి ఇవి
ఒకేసారి అన్నీ ఒకేసారి తినలేరు కదా పిల్లలైనా. నేను ఎట్టకు తినట్లేదు, మా ఉమా తింటుంది, పిల్లలు తింటారు.
త్యాగం చేస్తారు. స్లోగా అవే కుక్ అవ్వాలి. ఒకవైపు మంచి కలర్ వచ్చిన తర్వాత రెండో వైపు ఉల్టా వేసుకోవాలి. ఇంకా సమోసా ఎలా వస్తుంది కలరు, ఆ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఓకే అండి, చూసారు కదా మనకి సమోసా అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఆయిల్ కూడా పీల్చుకోవట్లేదు, మంచి కలర్ కూడా వచ్చేసాయి. మొత్తం నేను మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఫ్రై చేశాను. ఈ కలర్లో ఉన్నప్పుడు తీసేసుకోవాలి, ఎందుకంటే బయటకు వచ్చాక కూడా హీట్ ఉంటుంది కదా, దానికి కూడా కొంచెం కలర్ చేంజ్ అవుతుంది తర్వాత. ముందే మనం ఇందులో ఉండంగానే బాగా కలర్ రానిచ్చామనుకోండి, బయటకు వచ్చిన తర్వాత ఆ హీట్కి ఇంకా ఎక్కువ కలర్ ఎక్కువ అయిపోద్ది. సమోసా రెడీ అయిపోయింది. ఇప్పుడు ప్లేట్లో తీసేసుకుందాం. వేడి వేడి సమోసా కాలుతుంది చేతులు. అలాగే చిప్స్ ఉన్నాయి కదా, చిప్స్ కూడా దీంట్లో వేసేద్దాం. ఈ హీట్ సరిపోతుంది వీటికి. స్టవ్ ఆపేసాను. ఇంకా యాక్చువల్ వాటికంటే ఇవే బాగుంటాయి.
మరి నేను కూడా వస్తే కనుక ఇవే తింటున్నాను.
ఇవి కూడా మంచి కలర్ రావాలి. అయిపోయాయి చూడండి చిప్స్, మంచి కలర్ వచ్చాయి, బాగుంటాయి క్రిస్పీగా.
వర్షాలు పడేటప్పుడు అయితే ఇంకా గుర్తొస్తాయి కదా ఏమేమి ఉన్నాయని స్నాక్స్.
ఏం తిందామా అని
టీ, కాఫీ, బజ్జీ, గారె, పునుగులు, పకోడీ.
పకోడీ, పానీపూరి తింటాగా.
బజ్జీ అంటే అంటే మిరపకాయలు ఉండాలి, అన్నీ కరెక్ట్గా ఉండాలి. పకోడీకి అంత అవసరం లేదు. కానీ ఇప్పుడు దీంట్లోనే మిర్చి తొడిమలు తీయకుండా నీట్గా కడిగి పెట్టుకున్న మిరపకాయలు మధ్యలో ఘాటు పెట్టేసుకొని ఈ ఆయిల్ హీట్ ఉంది కదా దీంట్లోనే వేసేసుకుందాం. చిందిద్దేమో, తేలకుండా ఘాటు పెట్టుకోవాలి. ఈ చిప్స్ ఏమో దీంట్లో వేసేసుకుందాం. మూత అడ్డం పెట్టా తేలుతుందేమో. పైన స్కిన్ ఉంది కదా ఇది మిర్చిది, అది వైట్గా అవ్వాలి, అప్పుడు కారం ఉండవు. ఇది ఎప్పుడు పోయింది దీంట్లోకి? తింటున్నారా? సాల్ట్ కొంచెం కారం చల్లాలి దానిపైన, చాలు, ఇంకా మాడిపోతాయి. ఓకే, ఫ్రై చేసుకున్న మిర్చి కూడా దీంట్లో వేసేసుకుందాం. దీనిపైన కొంచెం సాల్ట్ చల్లుకోవాలి మళ్ళీ, మిర్చి కారం లేకుండా టేస్ట్ ఉండడం కోసం. ఆల్రెడీ నేను షీట్స్ తీసుకున్న ప్లేట్లోనే వేసాను, ఎందుకంటే ఇంకా పని రావట్లేదు, నేనే తోముకోవాలి కాబట్టి అన్ని గిన్నెలు ఎందుకు తీయడం అనేసి వేసాను, మీరేమనుకోవద్దు. టైం పడుతుంది కొంచెం రావడానికి. అలాగే మన చిప్స్లో కూడా లైట్గా వేద్దాం. కారం వేస్తే మరి మా వాడు ఏం తింటాడో నాకు డౌట్.
ఏ ఇట్లనే బాగున్నాయి ఉత్తగా.
సాల్ట్ కూడా లైట్గా వేస్తా కొంచెం. ఏంటి ఎగరట్లా, టేస్ట్ చేద్దాం. ఫస్ట్ ఇది తినాలనిపిస్తుంది. ఏదో తిన్నట్టు వస్తుంది కదా ఫ్లేవర్.
పూరి
అప్పలో క్రిస్పీగా చేసిన పూరీలు ఉంటాయిగా.
గట్టిగా చేసినప్పుడు ఉంటాయి అంతే.
ఇప్పుడు సమోసా టేస్ట్ చేద్దాం. టేస్ట్ చేద్దాం. ఫస్ట్ తుంపుదాం. కాలుతున్నాయి. అప్పో అప్పబ్బా కాలుతున్నాయండి. చూడండి ఉడికిపోయింది ఆనియను. పొగలు చూడండి అట్లా కనిపిస్తున్నాయా? కొంచెం దూరం పెడితే కనిపిస్తుంది. టేస్ట్ చేద్దాం.
Okay.
మీరు కూడా టేస్ట్ చేయండి.
అమ్మ నాకు నేను తిన్ను. ఓకే అండి.
కొంచెం ప్రాబ్లం ఉంది అందుకే తినట్లేదు ఆయన. సూపర్ వచ్చే టేస్ట్, కొంచెం ఒక బయట తినండి.
అమ్మ వద్దు, మా కడుపులో అంతా కొంచెం బాగాలేదు, ఎందుకు వచ్చినా గోల.
అయిపోయిందండి ఇదనమాట, సమోసాలు చేయడం అయిపోయింది. పూర్తి వీడియో చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.
ఈ గ్యాప్లో మేము షార్ట్స్ కూడా చేసాము, రీల్స్ చూడండి. దీవెన అఫీషియల్ ఛానల్లో ఉంటాయి మా రీల్స్. చూస్తున్న వాళ్ళకి చాలా చాలా thanks అండి. Thank you, thank you so much. Bye bye.
Thank you so much.